ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. పరమ పవిత్రమైన ఈ పాల్గొన మాసంలో మనకు ఎన్నో విశేషాలు ఉన్నాయి. అందులో ఇంకో విశేషం ఏంటి అంటే 20వ తారీఖు రేపు అన్నమాచార్యుల యొక్క జన్మదినం, జయంతి. ఈ సందర్భంగా మనము ఆ వాగ్గేయకారుడి గురించి కొన్ని విషయాలన్నా తెలుసుకోకపోతే మనము ఇక్కడ తెలుగు వాళ్ళుగా పుట్టి వ్యర్థం మన జీవితము అని. కాబట్టి అటువంటిది కొంచెం షేర్ చేద్దాం అనిపించి నేను షేర్ చేస్తున్నా అండి. తప్పకుండా అందరూ వినండి, ఆ వాగ్గేయకారుణ్ణి తలుచుకోండి, ఓం నమో వెంకటేశ అని నమస్కరించుకోండి. తప్పకుండా ఆ వెంకటేశ్వరుడి యొక్క అనుగ్రహం మనకందరికీ లభిస్తుంది. అయితే ఆంధ్ర వాగ్గేయకారుల్లో ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు మొత్తం తెలుగు వాళ్ళం అందరం ఒకటే కదండి. ఇప్పుడు కొంచెం ప్రాంతం వేరైనా కూడా ఇదంతా మన భారతదేశంలోనే ఉంది. మన తెలుగు వాళ్ళం అందరము ఒక్కటే కదా ఎప్పటికైనా కూడా. మరి అటువంటి ఆంధ్ర వాగ్గేయకారుడు మరి ప్రథముడు అంటే వాగ్గేయకారులు త్యాగయ్య ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మనం నేర్చుకుంటాం మధ్వ సంప్రదాయంలో కూడా ప్రతిసారి మనం చెప్పుకుంటాము, విజయదాసు గారు, కనకదాసు గారు, ఇవన్నీ వీళ్ళందరూ కీర్తనలు రచించారు. మొన్న వ్యాసరాయలు కూడా, వాదిరాజులు కూడా ఎన్నో కీర్తనలు రచించారు, కానీ మన తెలుగులో కాదు. మరి ఆంధ్ర అంటే ఇక్కడ మనము తెలుగు, మన తెలుగు వాగ్గేయకారులు మొట్టమొదటి వాగ్గేయకారుడు అంటే, వాగ్గేయకారులు అంటే ఎవరిని అంటారు అంటే వాళ్ళే పాటలు రచించి వాళ్ళే పాడడం, అంటే సంగీతము సాహిత్యము తెలిసిన వాళ్ళను వాగ్గేయకారులు అన్నమాట. అయితే దాంట్లో ఈ అన్నమయ్య మొదటి వాడు కాబట్టి మనం ఎంత బాగా భక్తితో తలుచుకోవాలండి వీళ్ళను. మనకెన్నో మంచి పాటలు ఏది విన్నా కూడా, ఏ గుడికి వెళ్ళినా కూడా ఒక అన్నమాచార్య కీర్తన వింటూ ఉంటే ఒళ్ళు పులకరిస్తుంది కదా. మరి ఈ అన్నమయ్య కొండల మధ్యలో పుట్టిండు, కోనల్లో పెరిగి కొండల రాయనిపై ఎక్కువ భక్తి నిలుపుకుండు. ఆయన కొండలే ఉండేవి ఇంతకుముందు, పూర్వం ఏముండేవండి ఊర్లల్లో, అన్ని కొండలు, చక్కగా ఆహ్లాదంగా ఉండేది ప్రకృతి. ఈ మాల్స్, దుకాణాలు, హరి బరి లైఫ్ అదంతా ఏమి ఉండేది కాదు. హాయిగా ప్రశాంతంగా ఉండేవాళ్ళు. చక్కగా చెట్లు చేమలు కొండలు అన్నీ దర్శిస్తూ హాయిగా జలపాతాలను చూస్తూ ఆనందంగా ఉండేవాళ్ళు. అట్లా జన్మించిన ఈ అన్నమయ్య కూడా అవన్నీ దర్శిస్తూ మరి వారికి చిన్నప్పటి నుంచి కూడా వైష్ణవ భక్తి ఎక్కువ అన్నమాట. ఈ కొండల రాయుడు అంటే వెంకటేశ్వర స్వామి మీద భక్తి ఎక్కువ కాబట్టి వారు అన్నీ దర్శించారు వైష్ణవ క్షేత్రాలను. దక్షిణ భారతదేశ వాగ్గేయకారుల్లో తాళ్లపాక అన్నమయ్య అంటే అందరికీ తెలుసు, ప్రపంచమంతా తెలుసు. అటువంటి గొప్ప స్థాయికి తీసుకెళ్ళిన మన తెలుగు భాషను. తాళ్లపాక అన్నమాచార్యుల గురించి తెలియని వాళ్ళు లేరండి. ఫారెన్ వాళ్ళు కూడా ఈ పాటలను పాడి నేర్చుకొని ఆనందిస్తారు. అంత గొప్పవన్నమాట. అలా వాసికెక్కారనమాట. మరి వాసిలోనూ రాశిలోనూ ఇతరులకు సాధ్యం కానంత పై స్థాయికి వెళ్ళిపోయినరు వీరు. అంటే వాసి అంటే పేరు ఎక్కువగా ఉంది, మరి రాశి అంటే అన్ని 16,000 కీర్తనలను రచించారు అని మనకు చరిత్ర తెలుపుతూ ఉంది. మరి ఈ రచనలు ఎలా ఉన్నాయి అంటే సంగీత సాహిత్యాలను మేళవించడం అంటే పాడడానికి ఈజీగా ఉంటాయి. ఏదో ఒకటి రాస్తే పాడడానికి వినసొంపుగా ఉండదు కదండి, అదొక కళ. అట్లా పాడుకోవడానికి పదాలు అనేవి ఒక పద్ధతిగా ఉంటాయి కాబట్టి లయ బద్ధంగా పాడుకునే విధంగా ఉంటాయి వీరి. అందుకే వీరు వాగ్గేయకారులు అయ్యారు. మరి అట్లా సంకీర్తనల్లో కనిపించే ప్రత్యేక లక్షణాలు అన్నమాట. సులభంగా ఉంటాయి, లయబద్ధంగా ఉంటాయి కాబట్టి చక్కగా పాడుకోవచ్చు అన్నమాట. అట్లా మరి ఇంకా నృత్యానికి కూడా వీలయ్యే విధంగా పాటలు ఉంటాయి. ఎప్పుడైతే సంగీతపరంగా లయ కలిగి ఉంటాయో మాటలు, వాటికి నృత్యం చేయడానికి కూడా అనువుగా ఉంటాయి అన్నమాట. వీరు రచించిన సాహిత్యం అనే ప్రత్యేకత అది అన్నమాట. మరి వీటన్నిటినీ మేళవించి ఇంకొక గొప్ప విషయం ఏంటి అంటే భక్తి ప్రాధాన్యమైన పాటలు. మరి భక్తి ప్రాధాన్యము అంటే కేవలము సంగీత ప్రాధాన్యము, సాహిత్య ప్రాధాన్యము, భక్తి ప్రబోధకమైనవి, శృంగారాత్మకమైనవి, లక్షణాలు అన్నీ కలగలిపినవి అన్నమాచార్యుల యొక్క కీర్తనలు అన్నమాట. అందుకే కదా ఇంతమందిని ఇన్నేళ్ల నుంచి కూడా ఆకట్టుకుంటున్నాయి ఆ పాటలు. అన్నమయ్య ఏ భాష వాడినా, ఎలా వర్ణించినా, భావాన్ని ఏ తీరులో చెప్పినా, ఏ దేవుణ్ణి స్తుతించినా కూడా చివరకు ఎక్కడ ఉంటుంది గోచరించేది ఏంటి అంటే ఆ పరమాత్ముని యందు భక్తి. అంటే చూడండి, మనకు భక్తి ఒకటి ఉంటే మిగతా అన్నీ ఆటోమేటిక్గా మనకే వచ్చేస్తాయి.
అన్నీ సంపాదించుకుంటారు. అన్నమాచార్యులు భక్తుడు కాబట్టే అన్నీ కూడా అలా అమిరిపోయాయి. కొంతమంది మనం అనుకుంటూ ఉంటాం కదా, అరే వాళ్ళకి అన్నీ కలిసి వస్తున్నాయి అని. ఎందుకు కలిసి వస్తున్నాయంటే సంకల్ప బలం, దాని పట్ల ఆసక్తి ఉన్నప్పుడు అవి సాధ్యమవుతాయి. మరి అప్పుడు ఏమన్నారంటే భక్తి తత్వం ఎలా ఉంటుంది అంటే, ఏ వేల్పు సర్వేశుడు ఏ వేల్పు పరమేశుడు ఏ వేల్పు భువనైకహితము భావకుడు ఏ వేల్పు కడు సూక్ష్మమే వేల్పు కడు ఘనము ఏ వేల్పు తిరువేంకటాద్రి విభుడు అని అన్నమాచార్య పాఠం మనం సినిమాలో కూడా చూస్తాం కదా. అంటే తన్మయత్వంతో వారు పాడుకున్నాయి, తనకు భక్తితో తను పాడిన పాటలు ఇవి. అంతేగాని ఎవరి కోసమో రాయాలి, ఏదో లాభం పొందాలి అని కూర్చొని ఇప్పుడు సినిమా పాటలు రాస్తారు. వాళ్ళు ఎందుకు రాస్తారు? డబ్బులు ఆశించి సినిమా కోసం వాళ్ళు రాయమన్న విధంగా రాస్తారు. కానీ ఇవి అట్లాంటివి కాదు కదండి. అంటే భక్తి పాటలు కూడా ఉండొచ్చు సినిమా పాటల్లో, అది వేరు. కానీ అక్కడ తనకు కలిగిన భక్తి ఆవేశాన్ని ఇలా సాహిత్య రూపంగా బయటకు ప్రదర్శించడం అన్నమాట. అట్లా పాట వింటుంటే మనకు కూడా భక్తి పరవశం కలుగుతుంది, అంత గొప్పగా ఉంటాయన్నమాట. మరి అన్నమయ్య అవతరణ మరి ఎక్కడి నుంచి ఉంది? భక్తి నిత్యము ఈ అన్నమయ్య పాటల ద్వారానే భక్తి అనేది బాగా విస్తరించిపోయిందనమాట ఆంధ్ర సాహిత్యంలో. ఇప్పుడు పుస్తకాలు చదవమంటే ఎంతమంది చదవగలుగుతారండి? ఆ రోజుల్లో అయితే అక్షరాస్యతనే తక్కువ. మరి లైబ్రరీలకు వెళ్ళి ఎక్కడికో వెళ్ళి పుస్తకాలు తెచ్చుకొని చదివి వాటిని అర్థం చేసుకునే అంత జ్ఞానం అందరికీ ఉండదు కదా. కానీ ఇలాంటి పాటల ద్వారా విని వాళ్ళు విని నేర్చేసుకుంటారు. నేర్చుకొని దానిలో ఉన్న గొప్పతనాన్ని వాళ్ళు అనుభవిస్తారు, తెలుసుకుంటారు. అట్లా అందుకని పాటలు, కీర్తనలు అనేవి బాగా ప్రముఖ స్థానంలో ఉంటాయన్నమాట. గొప్పవిగా చెప్తారు మనకు సాహిత్యంలో. అయితే పూర్వము పురాణ పద్ధతిని కానీ, మరి వీరి ఇంకా విశేషం ఏంటి అంటే పురాణాలు ఉన్నాయి, కావ్యాలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి, ఎన్నో రకాల రచనలు ఉన్నాయి కదా మనకు. అటువంటి ఏవి కూడా తీసుకోలేరు వీరు. తీసుకోకుండా ఒక సరికొత్త పద్ధతి బాణీని కనిపెట్టుకున్నారు వారిది వారే.
అవన్నీ కాదు అని. అంటే వాటిని అనుకరించారు. మనం ముందు రాసిన వాళ్ళను చూసి అనుకరించి వీరు రాయలేదు. వీరు కొత్త బాణీలో తనకు తాను సృష్టించుకొని ఆ విధంగా రచించారు. తనకు కలిగిన భావావేశాన్ని మాత్రము బయటకు తెలియజేసిందనమాట. అదే గొప్ప కీర్తనలుగా మనం వింటూ ఉన్నాం. మరి శ్రీ వెంకటేశ్వరుని ఆస్థాన కవిగా ఉన్నారు. అంటే ఆ భక్తుడు కాబట్టి పాటలు రచిస్తూ ఉన్నప్పుడు వీరిని అక్కడ ఆస్థాన కవిగా నియమించారన్నమాట అప్పుడున్న రాజులు. మరి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రబంధంలాగా ఉంటాయి, ఒక్కొక్క కీర్తననే. అట్లా చిన్న చిన్న పదాలతోని పెద్ద అర్థం వచ్చే పదాలుగా, అంటే ఒక చిన్న పదానికి దాంట్లో భావం మాత్రం చాలా గొప్పగా ఉంటుంది. అట్లా వీరు వర్ణనా నైపుణ్యం ప్రదర్శించారన్నమాట. అందుకే వీరికి పదకవితా పితామహుడు అనే పేరు కూడా వచ్చింది. వాగ్గేయకారుల్లో ప్రథముడు మరియు పదకవితా పితామహుడు అనే పేరు వచ్చిందనమాట. మరి ఇటువంటి వీరి యొక్క జీవితాన్ని తెలుసుకోవాలి అంటే ఈ తాళ్లపాక చిన్న తిరు వెంగళనాథుడు అంటే వీరి యొక్క అన్నమాచార్య జీవిత చరిత్రను రచించారనమాట. వీళ్ళ మనుమడే. ఆ మనుమడు రాయడం అనేది కూడా ఇంకో విశేషం అట. వేరే ఎవరో రాస్తూ ఉంటారు కదా, అట్లా కాదు, వాళ్ళ వంశస్థుడే వాళ్ళ మనుమడే ఈయన జీవిత చరిత్రను రాశారు. దాన్ని అనుసరించే మనం తెలుసుకుంటున్నాం అన్నమాట ఇప్పుడు. అయితే ఈ అన్నమయ్య గురించి తెలుసుకుందాము. అన్నమయ్య జన్మించిన స్థలమేమో కడప జిల్లా రాజంపేట తాలూకాలోని తాళ్లపాక గ్రామం. అదే వారి ఇంటి పేరుగా ప్రసిద్ధి చెందింది. వాళ్ళ ఊరు పేరే ఇంటి పేరుగా మారిపోయింది. చూసిండ్రా? అంటే ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చారు వీరు అంటే తాళ్లపాక అని చెప్పేవాళ్ళు అన్నమాట ఆ గ్రామం పేరు. అలా తాళ్లపాక అన్నమాచార్యులుగా కీర్తి గడించిండ్రు వీరు. మరి వీరు 1408 అని కొంతమంది, మరి కొంతమంది ఏమో 1503 వరకు జీవించారు. 1408లో జన్మించి 1503 సంవత్సరం వరకు జన్మించారట, అది జీవించారు. అయితే ఇట్లా అన్నమయ్య తిరుగులేని అనితర సాధ్యమైన కీర్తనలను ఎన్నిటినో రచించారు. మరి తిరుమలేశుని వర ప్రసాదంతో జన్మించారు కాబట్టి ఆ తిరుమలేశుని భక్తులుగానే వారి యొక్క జీవితం అంతా గడిచిపోయిందనమాట. వీరి గురించి చెప్పుకోవడానికి వారి యొక్క కీర్తనలే. అంటే వారు పుట్టినప్పటి నుండి కూడా ఈ భక్తి మార్గంలోనే ఉండి వాటినే అవే జీవితంగా భావించారు, జీవించారనమాట. కాబట్టి వీరిని పాడిన ఆ పాటలే మనకు ఆదర్శం. అంటే భక్తి మార్గము అంటే మనకు ఇప్పుడు భాగవతంలో మనకు భక్తి మార్గాలు ఉంటాయి, అనేక విధమైన భక్తి మార్గాలు. ఏమేమి ఉంటాయి? భక్తి, జ్ఞాన, కర్మ, యోగాలు అనే 4 రకాల మార్గాలు ఉంటాయి మోక్షం పొందడానికి. అయితే నవవిధ భక్తి మార్గాలు ఉంటాయి. వ్యాసుడు భాగవతంలో చెప్తాడు ఏమని? శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యమాత్మ నివేదనం, ఆత్మ నివేదనం. అయితే ఇట్లా వీరు సంకీర్తనల్లో ఎక్కువ ప్రాధాన్యత దేనికి ఇచ్చారు అంటే ఈ నవవిధ భక్తి రీతులలో పాటలు రాసిండ్రు, అయినప్పటికీ భక్తి మార్గాన్ని ఎక్కువగా సూచించారనమాట. అయితే వీరు రాసింది ఒకటి మనం చూద్దామంటే పురాణాలలో జరిగిన సన్నివేశాలను గుర్తు చేసుకుంటూ వాటికి తగిన విధంగా వీరు పాటలను రచించారు. మరి భాగవతంలో ఏముంటుంది అంటే భగవంతుని పాదపద్మాన్ని సేవించడము పాదసేవనం అంటాం కదా. మరి భగవదైక్యం లభిస్తుందని పేర్కొంటారు పాదసేవన చేస్తే. మరి పాదాలను ఆశ్రయించాలి కదా. మరి కంసుని యాగ నిమిత్తం వచ్చిన బలరామకృష్ణుల పాదాలకు మొక్కి వారిని సేవించాడట. అప్పుడు సుదాముడు వీళ్ళ పాదాలను సేవించినప్పుడు పోతన గారు ఏం రాసిండ్రు అంటే, నీ పాదకమలముల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నిదాం తాపార భూతదయయును తాపస మందార నాకు దయసేయగదే అంటారు. అటువంటి భగవత్ పాదసేవను అన్నమాచార్యులు ఏ విధంగా రాసిండ్రు అంటే, శ్రీమన్నారాయణ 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 శ్రీపాదమే శరణు. చాలా గొప్పగా వాడింది ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు. కమలాసతి ముఖ కమల కమలహిత కమల ప్రియ కమలేక్షణ కమలాస సహిత గరుడగమన శ్రీ కమలనాభ నీ పద కమలమే పరమయోగి జన భాగధేయ శ్రీ పరమపురుష పరాత్పర పరమాత్మా పరమాణురూప శ్రీ తిరువేంకటగిరి దేవ శరణు శ్రీమన్నారాయణ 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 శ్రీపాదమే శరణు అని ఈ విధంగా అంటే ఆ సన్నివేశాన్ని ఊహించుకొని దానికి తగిన విధంగా వీరు పాటలను రచించారన్నమాట. అదేవిధంగా బ్రహ్మ కడిగిన పాదం అని రాశారండి. ఎందుకు రాశారు అంటే వీరు మహావిష్ణువు దేవతల శత్రువైన బలిచక్రవర్తిని అణచడానికి వామనావతారం ఎత్తినప్పుడు ఒక అడుగుతో ఆకాశాన్నంతా ఆక్రమించినప్పుడు బ్రహ్మ దేవాదులు మొదలు అందరూ కూడా భక్తితోని వారి యొక్క పాదాన్ని, పాదం దొరకదు కదండి, ఎవరికి దొరుకుతుంది చెప్పండి. అందుకని వాళ్ళు అరే విష్ణు పాదము అని చెప్పేసి అందరూ కూడా పాదాన్ని కడిగి నెత్తిన నీళ్ళు చల్లుకుంటూ పాదసేవనం చేసుకున్నారట. వాళ్ళ పాపాన్ని ప్రక్షాళన చేసుకున్నారట. అట్లా కాళీయుని తలపై పెట్టిన పాదము, లక్ష్మీదేవి ప్రేమతో పట్టే పాదము, గరుత్మంతునిపై అధిరోహించే పాదము అని ఇవన్నీ పాదం యొక్క గొప్పతనాన్ని తెలుపుతూ బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానేని పాదము బ్రహ్మ కడిగిన పాదము చెలగి వసుధ గొలిచిన నీ పాదము బలితలమోపిన పాదము తలగ గగనము తన్నిన పాదము బలరిపుగాచిన పాదము బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానిని పాదము అని భగవంతుని పాదాలకు నమస్కరించిన బుద్ధిమంతులకు దేహమంతా ఆనందంగా ఉంటుంది అని వివరిస్తూ ఈ పాటను, అంటే ఈ పాట మనం పాడుకున్నాము అంటే భగవంతుని మనము శరణు వేడాము అని అర్థం. అట్లా అనేక సంకీర్తనలలో సర్వేశ్వరుడైన శ్రీ మహావిష్ణు పాద పద్మాలపై భక్తిని కలిగించే విధమైన పాటలు ఎన్నో రాసిండ్రన్నమాట వీరు. మరి ఇట్లా అనేకమైన సంకీర్తనలను మనకు అందించిన వారు.
మరియు ఈ పాదాన్ని గురించే ఎన్నో పాటలు రాసిండ్రు. అంటే శరణాగతి చేయాలి భగవంతుడికి, అంతేగాని కోరికల కోసము డీల్ కుదుర్చుకోవడం కాదు. మరి అటువంటి భూలోకంలో అందరూ కొలిచిన విష్ణు పాదమే ఈ పాదము. లక్ష్మీదేవి నిరంతరం హరికి సేవ చేసింది. మరి మహాలక్ష్మీదేవియే ఆ భగవంతునికి పాదసేవ చేసేది ఎప్పుడు. మరి మనం ఎంతండి చెప్పండి. అట్లా మరి రామపాదం గురించి కూడా రాసిండ్రు. అహల్యను పునీతురాల్ని చేసింది, గుణి యొక్క పడవను పావనం చేసింది పడవలో ఎక్కడం వల్ల అని. మరి అలా రామాయణం అంతా చెప్పుకొచ్చిండ్రు. ఆ పాటలు పాడితే మనం రామాయణం చదివినట్టే అన్నమాట. అట్లా మరి లోకశంకరుడగు పరమశివుడు భగవంతుని మహిమను చూసి, ఆహా, ఆ ఆదిశేషునికి శ్రీనివాసుని కటాక్షం మహాభాగ్యము, అతని సేవకై అనేక నేత్రములు కలిగినాయి, ఆ అన్ని నేత్రములతో భగవంతుని సౌందర్యాన్ని తనివిదీర దర్శిస్తూ ఉన్నాడు. ఈ విధంగా ఆ రెండు విధాల అదృష్టం కలిగి ఉన్నాడు ఆదిశేషుడు అని. మరి మూడు నేత్రాలు మాత్రమే కలుగుట వలన నాకు ఆ భాగ్యం కలగలేదు అని ఆ పరమశివుడు బాధపడ్డాడట. ఆదిశేషుడికి 1000 కళ్ళు సహస్ర నయనాల చేత దర్శిస్తూ ఉన్నాడు నిత్యము. ఎప్పుడు పడగ ఎట్లా ఉంటుంది, తల మీద ఇలా పడుకుని ఉంటే పరమాత్ముణ్ణి 1000 కళ్ళతో చూస్తూ ఉంటాడట. మరి అటువంటి భాగ్యం నాకు కలగలేదే అని బాధపడ్డాడట పరమశివుడు అని వీరు రచించారనమాట. మరి అందుకనే ఈ కనీసము మరో జన్మలో అయిన అటువంటి భాగ్యం కలగాలని ఆ పరమశివుడు తపస్సు చేయడానికి కైలాస పర్వతానికి వెళ్ళాడు. మరి కైలాస పర్వతానికి వెళ్ళిన పరమశివుడు ఏం జపం చేస్తారండి, ఎవరి గురించి అంటే తారక మంత్రము కోరిన దొరికెను ధన్యులమైతిమి ఓ రామా. తారక మంత్రము రామ నామాన్ని జపం చేస్తారట. ఒకసారి పార్వతీదేవి అడిగిందట పరమశివుణ్ణి, మీరు పరమేశ్వరుడు కదా, మీరు ఎవరి గురించి తపస్సు చేస్తారు, ధ్యానం చేస్తారు అంటే, నాకు అత్యంత ప్రీతిపాత్రమైన రాముణ్ణి కొలుస్తాను నేను, రామనామాన్ని జపిస్తాను అని చెప్పారట. చూడండి ఎంత అద్భుతమైన విషయం ఇది. ఇట్లా పంచభూతాలలో భూతతత్వానికి విశేష ప్రాధాన్యం ఉందని, భూమిని హిరణ్యాక్షుడు అధోలోకాలకు తీసుకువెళ్ళినప్పుడు బ్రహ్మాది దేవతలు వేడుకుంటే విష్ణు వరాహ రూపాన్ని ధరించాడు అని, హిరణ్యాక్షుని సంవరించాడు అని, భూదేవిని రక్షించాడు అని, లోకాలన్నిటిలోకి ఉత్తమమైనది భూలోకము. అందుకే మరి గాయత్రి మంత్రంలో కూడా మొట్టమొదట భూలోక ప్రస్తావనే ఉంటుంది. మరి భూలోకం స్వామివారి పాదం కదా. ఇప్పటికీ శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించే ముందు పుష్కరిణి పక్కనే ఉన్న వరాహస్వామిని దర్శించుకుంటాం మనం. భూలోకంలో వరాహస్వామిగా ముందు భూమిని రక్షించాడు వరాహ రూపంలో. కాబట్టి భూమి ఉంటేనే కదా ఈ భూమి మీద వెంకటేశ్వరుడు వచ్చి నిలబడ్డాడు. కాబట్టే మనము ముందు మనకు భూమిని ప్రసాదించిన వరాహస్వామిని దర్శించుకొని తర్వాత వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి. అది వెంకటేశ్వరుడు ఆ విష్ణుమూర్తి ఇచ్చిన వరము వరాహస్వామికి. ఇట్లా విష్ణుపాదాలు భూతత్వానికి ప్రతీకలు కాబట్టి సర్వసంపదలు భూమి నుండే మనం పొందుతాం కాబట్టి ఆ తిరు వెంకటేశుని పాదాలను స్మరించాలి, వేడుకోవాలి అని ఆ భక్తితో వీరు ఎన్నో కీర్తనలు రచించారన్నమాట. మరి ఆ సీతాదేవి అయినా ఆ భూదేవి అయినా ఆ విష్ణువు భార్యలుగా వాళ్ళు కూడా అవతరించారు కదా భూలోకంలో పద్మావతీదేవిగా. అట్లా మరి విష్ణువు నాభి జలతత్వానికి ప్రతీక కాబట్టి విష్ణువు అంటే జలము, జలం నుండి కమలం ఉద్భవిస్తుంది కాబట్టి సృష్టి అనేది నాభి కమలము నుండి బ్రహ్మ వచ్చాడు అనేది. విష్ణువు జలతత్వమైనప్పుడు అది ఆద్య బ్రహ్మ కాబట్టి తాను పుట్టిన జలంతో తన తండ్రి అయిన విష్ణువును బ్రహ్మ పాదాభిషేకం చేసిండు. చూడండి, తను నీళ్ళలోంచి పుట్టిండు అంటే విష్ణువు నాభి కమలం నుంచే పుట్టిండు. కానీ బ్రహ్మదేవుడు మళ్ళా అవే నీళ్లతోని ఆ విష్ణు పాదాలను అభిషేకం చేసిండు. అంటే అదే నీళ్ళల్లోంచి పుట్టిండు, అవే నీళ్లతోని పాదాలు కడిగిండు. అంటే ఆ సృష్టికర్త మనను సృష్టించినప్పుడు ఆ విష్ణువు అనుగ్రహంతో ఈ జన్మ ఎత్తినందుకు మనం ఆ విష్ణు పాదాలను సేవించాలి అనే భక్తి మార్గాన్ని మనకు సూచించిన వారు ఈ అన్నమయ్య. ఈ అన్నమాచార్యుల ఆరాధన ఉత్సవాలు, ఆ ఉత్సవాలు జరుగుతాయి, అన్నమాచార్య ఉత్సవాలు ఇప్పుడు చాలా వైభవంగా. మరి ఇప్పుడు ఈ సందర్భంగా మనము గరిమెళ్ళ వారు బాలకృష్ణ గారు పరమపదించారు, అభినవ అన్నమాచార్యగా కీర్తించబడతారు. వారికి మనశ్శాంతి కలగాలి, శాంతి కలగాలి, ఆ పరంధాముని చేరుకున్నటువంటి ఆ వైకుంఠవాసాన్ని, కైవల్యాన్ని పొందిన వారు మనశ్శాంతితో ఉండాలి అని, శాంతి కలగాలి అని కోరుకుంటూ, మరి అన్నమాచార్యులకు నమస్కరిస్తూ ఆ వెంకటేశ్వరుడి అనుగ్రహం అందరికీ కలగాలని కోరుతూ స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.